Friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, ధర్మవరం సబ్ జూనియర్ విభాగంకి, న్యూ కేటగిరి విభాగంకి వచ్చిన జత శ్రీ శ్రీ రాములమ్మ దివ్య ఆశీస్సులతో RK BULLS Vetapalem, Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం వారి గిత్తలు రావడం జరిగింది. సబ్ జూనియర్ విభాగంలో వీరసింహ డాన్ అరుణాచలం, సింహాచలం డాన్ వీరసింహ ధర్మవరం న్యూ కేటగిరి సబ్ జూనియర్ విభాగంకి రావడం జరిగింది. అరుణాచలం గిత్త, సింహాచలం డాన్ వీరసింహ RK BULLS వారి గిత్తలు ఇవి. సింహాచలం.
మొత్తం వారు రెండు జతలతో రావడం జరిగింది.
ఇది అరుణాచలం గిత్త.
ఈ అరుణాచలం గిత్త ఇది. పోయేటటువంటి గిత్త, ఈ యొక్క గిత్త కాంబినేషన్ జత.